మన కిడ్నీలు మన బాడీలో న్యాచురల్ ఫిల్టర్ లాగా పనిచేస్తాయి. అవి మన బ్లడ్ని మంచిగా ఫిల్టర్ చేసి దాంట్లో ఉన్న టాక్సిన్స్ని పంపించేస్తాయి. సో అలాంటి కిడ్నీస్ని మనం క్లీన్గా, హెల్తీగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. హాయ్, నేను Dr. Mallika. ఇప్పుడు చెప్పే ఈ 3 ఫుడ్ ఐటమ్స్ వల్ల మీ కిడ్నీ చాలా క్లీన్గా, హెల్తీగా ఉంటుంది. ఫస్ట్, Low oxalate vegetables. అంటే కొన్ని కూరగాయల్లో ఆక్సలేట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇలాంటి కూరగాయలు తీసుకోవడం వల్ల మీకు కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అండ్ కిడ్నీ కూడా హెల్తీగా ఉంటుంది. ఉదాహరణకు cabbage, cauliflower, mushroom and capsicum. Second, magnesium rich food. Magnesium rich food తీసుకోవడం వల్ల మీ కిడ్నీ చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. సో మీ కిడ్నీ మంచిగా ఫిల్టర్ లాగా పనిచేయాలి అని అంటే మెగ్నీషియం రిచ్ ఫుడ్ని ఖచ్చితంగా మీ డైట్లో డైలీ ఇంక్లూడ్ చేసుకోండి. ఉదాహరణకు pumpkin seeds, avocado, dark chocolate. Third, high quality protein. Yes, మీరు వింటుంది నిజమే. క్లీన్ ప్రోటీన్, మెయిన్గా ఫిష్, ఎగ్, ఇది తీసుకోవడం వల్ల మీ కిడ్నీస్ అనేవి చాలా మంచిగా పనిచేస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రోటీన్ అనేది ఎక్కువగా తీసుకోవద్దు, మోడరేట్ అమౌంట్లోనే ఉండాలి. బాగా ప్రోటీన్ ఎక్కువ తీసుకొని లేకపోతే రెడ్ మీట్ ఎక్కువ తీసుకోవడం వల్ల మీ కిడ్నీ అనేది ఓవర్లోడ్ అయిపోతుంది. అప్పుడు కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. బోనస్ టిప్, కార్బ్స్ని, షుగర్స్ని కట్ డౌన్ చేసేసేయాలి. అండ్ ప్రోటీన్ కూడా నేను చెప్పినట్టు ఓన్లీ క్లీన్ ప్రోటీన్ తీసుకోవాలి. ఎందుకంటే కార్బ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతుంది. అది కూడా మీ కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది. సో కిడ్నీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమందికి లక్షణాలు కూడా ఉండవు, ఎండ్ స్టేజ్లో తెలుస్తుంది కిడ్నీ డ్యామేజ్ అయిందని. అప్పుడు చాలా బాధపడాల్సి వస్తుంది. దానికన్నా ముందు నుంచే మనం కిడ్నీని ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో మీ పేరెంట్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you.